హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండేటువంటి స్వీట్ షాప్ స్టైల్లో మిల్క్ పేడాని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. పాలను మిల్క్ పౌడర్ని ఉపయోగించుకుని ఈ మిల్క్ పేడాని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ముప్పావు కప్పు మిల్క్ పౌడర్ని తీసుకోండి. మిల్క్ పౌడర్ని మనం ఇంట్లోనే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఆ వీడియో కావాలంటే మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు కాచి చల్లార్చినటువంటి పాలని పోసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పంచదార, పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇందులోకి వెనిలా ఎసెన్స్ బదులు యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చు. వెనిలా ఎసెన్స్ని కనుక వేసినట్లయితే మనకి స్వీట్ షాప్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ పై పెట్టుకొని ఇది బాగా చిక్కగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మనం వేసినటువంటి మిల్క్ పౌడర్ మొత్తం బాగా దగ్గర పడిపోయి ముద్దగా తయారవ్వాలి. ఈ విధంగా మనకి కాస్తంత దగ్గర పడిన తర్వాత ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు, లేదా కరిగించుకున్నటువంటి బటర్నైనా సరే ఇందులోకి వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని బాగా కలుపుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు అలాగే ఉంచాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆపేసుకుని దీన్ని ఒక పది నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత చేతికి కాస్తంత నెయ్యిని అప్లై చేసుకొని దీన్ని బాగా కలుపుకుంటూ ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ ముద్దలోంచి చిన్న చిన్న బాల్స్గా తీసుకొని దీనిపైన ఫోర్క్తో ప్రెస్ చేసినట్లయితే చక్కని డిజైన్ అనేది వస్తుంది. ఈ విధంగా అన్నిటిని కూడా తయారు చేసుకొని తీసుకుంటే ఎంతో రుచికరంగా ఉండేటువంటి మిల్క్ పేడ అనేది రెడీ అయినట్లే. దీన్ని మనం వన్ వీక్ దాకా స్టోర్ చేసుకొని తీసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.